Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే పదమూడవ భాగాన్ని వినేద్దాం. అభి, వాళ్ళు వచ్చేస్తున్నారు, మనం త్వరగా వెళ్ళాలి అని అషిత తొందర పెట్టింది. అభి ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని కనులారా చూసుకున్నాడు. ఎర్రగా కందిపోయిన ఆమె చెంపలపై వేలితో సున్నితంగా నిమురుతూ కన్నీళ్లు తుడిచాడు. అభి అని దుఃఖంతో ఆమె పిలిచిన పిలుపుకి అభికి కన్నీరు అధికమైంది. భయపడకు, ఇంటికి వెళ్ళిపోదాం, ధైర్యంగా ఉండు అని ఆమె కనులు తుడిచి గట్టిగా హత్తుకున్నాడు. దగ్గరలో రౌడీల అరుపులు వినపడ్డాయి. అభి, వాళ్ళు వచ్చేస్తున్నారు, నేను వాళ్ళని డైవర్ట్ చేస్తాను, నువ్వు ప్రియని తీసుకుని బయటకు వెళ్ళిపో, నా కోసం వెయిట్ చేయకు అని దగ్గరకు వచ్చి ప్రేమగా ప్రియా వైపు చూస్తూ తల నిమిరింది. వెళ్తున్నా, జాగ్రత్త అని చెప్పి ఆమె వెళ్ళిపోబోయింది. అషిత అని పిలిచాడు. ఆమె ఆగి వెనక్కి తిరిగింది. గౌతమ్ దగ్గరికి వెళ్ళడానికి ఇంకా టైం ఉంది, ట్రై not to die అని చెప్పాడు. ఆమె నిస్సహాయంగా చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది. ప్లీజ్ మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని ఆ ముగ్గురు ఆమెను బ్రతిమలాడారు. ఆమె పట్టించుకోకుండా మెట్లు దిగి క్రిందికి వెళ్ళిపోయింది. అప్పటికే లోపలికి వచ్చిన రౌడీల్లో కొందరు ఆమె మీద కాల్పులు జరిపారు. ఆమె తప్పించుకుంటూ వెనుక తలుపు నుండి బయటికి పరిగెత్తింది. అందరూ అరుచుకుంటూ ఆమె వెంటబడ్డారు. కొందరు మెట్లెక్కి పైకి వచ్చారు. ప్రియా, ఇప్పుడే వస్తాను, వెళ్ళిపోదాం అని ఆమెను కుర్చీలో కూర్చోబెట్టాడు. బయట గన్ పేలిన శబ్దం వినపడి ఆమె ఉలిక్కిపడింది. భయంతో భారంగా ఊపిరి తీసుకుంది. ఆమె చేతులు వణకడం గమనించాడు. అభి, నన్ను వదిలి వెళ్ళొద్దు అని తడబడుతూ బ్రతిమలాడుతున్నట్టుగా అడిగింది. ప్రియా, భయపడకు, నేనిప్పుడు నీ దగ్గరే ఉన్నాను, భయపడకు అని ధైర్యం చెప్తూ హత్తుకున్నాడు. మనం క్షేమంగా బయటకు వెళ్తాం, ఫిట్స్ వస్తాయేమోనని నువ్వు భయపడకు, నేను నీతోనే ఉంటాను అని గన్ ఆమె చేతిలో పెట్టాడు. ఇప్పుడే వస్తాను, కళ్ళు మూసుకొని ధైర్యంగా ఉండు అని ధైర్యం చెప్పి డోర్ దగ్గరికి వేసి బయటికి వచ్చాడు. ఆమెకు డోర్ బయట నుండి బస్తాల క్రింద పడినట్టుగా శబ్దాలు వినపడ్డాయి. అభి అని మెల్లగా పిలిచింది. ఒక్క నిమిషం తర్వాత అభి ఆమె దగ్గరికి వచ్చాడు. వెళ్దాం, కళ్ళు మూసుకో, నేను తెరవమనే వరకు తెరవకు అని ఆమెను రెండు చేతుల మీద ఎత్తుకొని బయటకు తీసుకొచ్చాడు. వరండాలో రక్తపు మడుగులో పడి ఉన్న రౌడీలను దాటుకుంటూ ఆమెను హాల్లోకి తీసుకుని వచ్చి దింపాడు. ప్లీజ్ మమ్మల్ని కూడా విడిపించు అని ఆ ముగ్గురు బ్రతిమలాడుతూ ఏడుస్తున్నారు. ఆమె వాళ్ళను చూసి అభి చేతిని గట్టిగా పట్టుకుంది. అనిరుద్ ఎక్కడున్నాడు? మూడో వ్యక్తి వైపు సీరియస్గా చూస్తూ అడిగాడు. వాడు నిజంగా ఎక్కడున్నాడో నాకు తెలియదు. ఫ్లైట్లో మూడు రోజుల క్రితమే ముంబై వచ్చేశాడు. త్రివేది దగ్గరే ఉండి ఉంటాడు. ఆమెను నేను ఇక్కడికి తీసుకుని వచ్చి త్రివేది మనుషులకు అప్పగించడానికి నాకు డబ్బులు ఇచ్చాడు. కానీ గయా మనుషులు ఎత్తుకొచ్చారు. నన్ను విడిపించండి ప్లీజ్ అని బ్రతిమలాడుతున్నట్టుగా అడిగాడు. వెళ్ళిపోదాం అంది అభి చేతిని గట్టిగా పట్టుకుంటూ. మిమ్మల్ని చంపకుండా వదిలేస్తున్నా, బయటకు వెళ్ళి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి అని వాళ్ళ గొలుసులు విడిపించాడు. ముగ్గురు బయట పరిస్థితి తెలియక ఆనందంతో అభికి దండం పెట్టి రౌడీలెవ్వరూ కనపడకపోయేసరికి బయటకు పరిగెత్తారు.
బయటున్న రౌడీలను చూసి భయంతో తలో వైపు పారిపోయారు. అందరూ వాళ్ళని వెంబడిస్తూ పోయారు. దగ్గరలో ఏదో పేలినట్టుగా శబ్దం వినపడింది. అభి ఆమెను తీసుకుని బయటకు వచ్చేశాడు. వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోవడానికి రేకుల మధ్య ఇల్లు ఉన్న మెలికల సందులోకి వెళ్ళాడు. రేయ్, ఎవరో మనోళ్ళని చంపేసి ఇక్కడ దాచేశారా, బస్తీ మొత్తం తగలబడిపోతుంది, అందరినీ పిలవండి, వచ్చినడెవడూ ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు అని రౌడీల అరుపులు వినపడ్డాయి. ఇంకా ఆ దారి వెంబడి వెళ్ళడం కుదరదనిపించి డంప్ యార్డ్ దారి వైపు వెళ్ళాలనుకున్నాడు. ఏరియా మొత్తం పెద్ద పెద్దగా రౌడీల కేకలు వినిపిస్తూనే ఉన్నాయి. జీవా కారులో నుండి దూకి సందుల్లోకి పరిగెత్తాడు. గన్ కోసం నడుము దగ్గర తడుముకున్నాడు. గన్ ఎక్కడో పడిపోయింది. వేర్వేరు సందుల్లో నుండి రౌడీలు వెంబడించారు. ఇళ్లపైకి ఎక్కి పరిగెడుతూ అభి వాళ్ళ కోసం వెతికాడు. దగ్గరలో ఏదో పేలడంతో పెద్ద మంట వచ్చింది. అటువైపు చూశాడు. సిలిండర్లు ఎగిరి చెల్లా చెదురుగా పడ్డాయి. ఇళ్ళన్నీ తగలబడిపోతున్నాయి. కొంచెం దూరంలో వాలి వాలీబాల్ కోర్టు దగ్గర రౌడీలు అషితని వెంబడిస్తూ కనపడ్డారు. అప్పటికే అక్కడ పదుల సంఖ్యలో జనాలు చచ్చిపడున్నారు. ఇళ్ల పైనుండి దూక్కుంటూ ఆమె దగ్గరకు పరిగెత్తాడు. కొందరు ఇళ్లపైకి ఎక్కి జీవా మీదకి కత్తులతో దాడి చేశారు. ప్రాణాలు కాపాడడానికి కాపాడుకోవడానికి వాళ్ళతో పోరాడాడు. కత్తులు కత్తుల్ని లాక్కుని దాడి చేసిన వాళ్ళపై తిరగబడి దాడి చేశాడు. కత్తి రక్తంతో తడిచిపోయింది. మరి కొంతమంది ఇళ్లపైకి ఎక్కి దాక్కుంటూ జీవా దగ్గరికి పరిగెత్తారు. దగ్గరికి రాకుండానే ఒక్కొక్కరుగా ప్రాణాలు వదిలేసి నేల కొరిగిపోయారు. జీవాకి ఏమర్థం కాలేదు. చుట్టూ చూశాడు. వెలిగి ఆరుతున్న వెలుగులో ఎవ్వరూ కనపడలేదు. అషిత అరుపు వినబడి ఆమె వైపు పరిగెత్తాడు. అభి వాళ్ళని తప్పించడానికి అషి రౌడీల దృష్టిని ఆమె వైపు మళ్లించుకుంది. వాళ్ళని దూరంగా తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నించింది. సందుల్లో పరిగెడుతూ పడిపోయి గన్ను పడేసుకుంది. ఆమెను పట్టుకుని బంధించడానికి ప్రయత్నించారు. అందరూ తీవ్రంగా ఆమె చేతిలో దెబ్బలు తిన్నారు. ఒట్టి చేతులతో ఆమెను ఏమీ చేయలేమని తెలుసుకున్నారు. కత్తులు తీసుకుని ఆమెపై దాడి చేశారు. శరీరంపై కత్తిపోట్లు పడ్డాయి. నిలువరించుకుని వాళ్ళని హతమార్చింది. ఇంకా గుంపులు గుంపులుగా రౌడీలు ఆమె వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అది చూసి ఆమె గాయాలను తట్టుకుంటూ బయటకు వెళ్లే దారి తెలియక వాలీబాల్ కోర్టు వైపు పరిగెత్తింది. ఆమెకు నలభై అడుగుల దూరంలో అరుచుకుంటూ రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అక్కడ ఉన్న సిలిండర్స్ని ఆమె దాటి వెళ్ళగానే ఆ సిలిండర్స్ని ఓ బుల్లెట్ వచ్చి తాకగానే పేలిపోయాయి. కొన్ని సిలిండర్స్ ఎగిరి ఏరియా సందుల్లో పడి పేలిపోయి మొత్తం తగలబడిపోయింది. ఆమె వెంటబడిన గుంపు మొత్తం శవాలైపోయారు. ఆ అదురుకు ఆమె ఎగిరి ఓ చెట్టున గుద్దుకుంది. శరీరానికైన గాయాలను నిలువరించుకుంటూ లేచి నిలబడింది. బాధతో కన్నీరు జారింది. రేయ్, దాన్ని బ్రతికనివ్వకండి అని ఓ నలుగురు ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆమె పరిగెత్తలేక అక్కడే మోకాళ్ళ మీద కూలబడిపోయింది. ఎంతమంది వచ్చారు, ఎక్కడున్నారు అని ఆమెను వాళ్ళు ముఖం మీద గుద్దుతూ అడిగారు. ఆమె బాధతో గట్టిగా కేక పెట్టింది. ఓ వ్యక్తి ఆమె జుట్టు వెనక్కి లాగి పట్టుకున్నాడు. మరో వ్యక్తి ఆమె మెడ నరకడానికి కత్తి పైకెత్తాడు.
కత్తి దించకుండానే అతని నుదురులోకి బుల్లెట్ దూసుకొచ్చింది. ఆ విషయం తెలుసుకునే లోపే మిగిలిన ముగ్గురి తలల్లోకి బుల్లెట్లు దూసుకొచ్చాయి. నేల కూలిపోయారు. వాళ్ళు ఆమె మీదకు పడుతుంటే పక్కకి నెట్టింది. అభి వచ్చాడేమోనని చుట్టూ చూస్తుంది. ఎవ్వరూ కనపడలేదు. బుల్లెట్ వచ్చిన వైపు చూసింది. దూరంగా ఏరియాకి ఆనుకుని ఉన్న సెల్ టవర్పై ఓ మనిషి ఆకారం కనబడింది. ఇంతలో జీవ ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. మేడం, మీకేం కాలేదు కదా, త్వరగా రండి, వాళ్ళు వచ్చేస్తున్నారు అని ఆమె చేతిని భుజం మీద వేసుకుని తీసుకెళ్ళిపోయాడు. ప్రియని తీసుకుని అభి డంప్ యార్డ్ రోడ్లోకి దాక్కుని వెళ్తున్నాడు. సెంటర్లో నలభై మంది వరకు జనం ఉన్నారు. స్ట్రీట్ లైట్ వెలిగి ఆరుతూ ఉంది. రేయ్, మనోళ్ళందరూ చచ్చిపోతున్నారు, బాయికి ఫోన్ చేయండిరా అని ఒక వ్యక్తి విరిగిన చేయి పట్టుకుని రోదిస్తున్నాడు. ఇంతలో అషిత అరుపు వినపడింది. అందరూ అటువైపు పరిగెత్తారు. వాళ్ళు వెళ్ళగానే అభి ఆమెను తీసుకుని సెంటర్ అటువైపుకి దాటేశాడు. ట్రాన్స్ఫార్మర్ నిప్పుల వర్షం కురుకుస్తోంది. అక్కడే ఓ రేకుల ఇంట్లోకి ప్రియను తీసుకుని వెళ్ళాడు. ప్రియా, నువ్విక్కడే ఉండు, ఇక్కడి నుండి మనం బయటకు వెళ్ళిపోవచ్చు, వెళ్ళి అషితను తీసుకుని వస్తాను, వెళ్ళిపోదాం అని చెప్పాడు. అలాగే అన్నట్టుగా ఆమె తల ఊపి గన్ను ఇచ్చింది. నీ దగ్గర ఉంచు అని వెళ్ళిపోవడానికి లేచాడు. వద్దు, మీరు నాతోనే ఉన్నారనే ధైర్యం చాలు, నేను ఇంకా భయపడను, నాకు ఫిట్స్ రావు, త్వరగా రండి అని అభి చేతిలో గన్ పెట్టింది. అభి ఆమె వైపు జాలిగా చూసి నీ దగ్గరే ఉంచు అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి వాళ్ళ కోసం వెళ్ళాడు. ఒంటరిగా ఎదురైన రౌడీలను చంపుకుంటూ ఆమె అరుపు వినపడిన వినపడిన వైపు పరిగెత్తాడు. దారిలో అభి విడిపించిన ముగ్గురు శవాలు కనిపించాయి. సందులన్నీ వెతుకుతుంటే ఎదురుగా గుంపులుగా రౌడీలు అరుచుకుంటూ రావడం చూసి అభి దాక్కున్నాడు. రే, వీళ్ళని బాయికి అప్పగిద్దాం, ఇంత విధ్వంసం సృష్టించిన వీళ్ళు చావు సామాన్యంగా ఉండకూడదు అని వాళ్ళని జుట్టు పట్టుకుని లాక్కొస్తున్నారు. అన్న, మనోళ్ళందరూ చచ్చిపోయారన్న, వీళ్ళని నాకు అప్పగించు, నేను చంపుతా. మనోళ్ళు ఎంతమంది చచ్చారో లెక్కలేదన్నా, ఇన్న ఇళ్ళన్నీ తగలబడిపోతున్నాయి, వీళ్ళని ముక్కలు ముక్కలుగా నరికి చంపాలి అని అరుచుకుంటూ వాళ్ళిద్దరినీ సెంటర్లోకి లాక్కొచ్చారు. రౌడీలంతా సెంటర్లోకి వచ్చేశారు. అన్న, మనం కిడ్నాప్ చేసిన అమ్మాయి వీళ్ళలో వీళ్ళతో లేదు, తప్పించుకున్న ముగ్గురిని చంపేశాం, వీళ్ళే ఎక్కడో దాచేసి ఉంటారు అని ఒక వ్యక్తి చెప్పాడు. ఇక్కడే ఎక్కడో దాచి ఉంటారు, వెతకండి, బాయి వచ్చేసరికి అది దొరకాలి అని ఓ వ్యక్తి గట్టిగా అరిచాడు. వాళ్ళు కొట్టిన దెబ్బలకి జీవ, ఆశిత ఇద్దరూ స్పృహ లేకుండా పడి ఉన్నారు. వాళ్ళకి దగ్గరలోనే ప్రియా ఉంది. అభికి ఏం చేయాలో తోచలేదు. గుండె వేగం పెరిగింది. అభి వాళ్ళకి దూరంగా వెళ్ళి లడకే యహ అని గట్టిగా అరిచి వేగంగా వేరే దారి నుండి సెంటర్లోకి తిరిగి వచ్చేశాడు. అభి అరవగానే అందరూ పరిగెత్తుకుంటూ అటువైపు వెళ్ళారు. అభి వేగంగా వేరే వైపు నుండి సెంటర్లోకి వచ్చేశాడు. అక్కడ ఇంకా ముప్పై మంది ఉన్నారు. ఇంకా పోరాడక తప్పదనిపించి పక్కనే పడి ఉన్న కత్తి తీసుకుని ట్రాన్స్ఫార్మర్ మీదకు విసిరాడు. లైట్లు పూర్తిగా వెలగడం ఆగిపోయాయి. చీకటి అలముకుంది. మరో కత్తి తీసుకుని ఆ గుంపులోకి వెళ్ళాడు. ఎవరు చస్తున్నారో తెలియకుండానే ప్రాణాలు విడిచిపెట్టేశారు. చీకట్లో కంగారుగా వాళ్ళల్లో వాళ్ళే నరుక్కుని కొంతమంది చనిపోయారు. ఎవరూ ప్రాణాలతో మిగలలేదు. అభికి మూడు కత్తిపోట్లు దిగాయి. దూరంగా ఒక కారు లైట్ వీళ్ళ వైపే వస్తుంది. అభి వేగంగా వాళ్ళిద్దరినీ తీసుకుని వెళ్ళాలనుకునే లోపే గయా కారు దిగి అభిని గట్టిగా తన్నాడు.
ఏడడుగుల ఎత్తు, భారీ శరీరంతో కార్ లైట్ వెలుగులో ఎదురుగా నిలబడి ఉన్నాడు. నా ఏరియాకు వచ్చి నా మనుషుల్నే చంపడానికి ఎంత ధైర్యంరా అని చొక్కా పట్టుకొని పైకి లేపాడు. ఇంతలో కారు చూసి రౌడీలంతా పరిగెత్తుకుంటూ వచ్చారు. అన్న వాణ్ణి చంపేయ్ చంపేయ్ అని అరుస్తున్నారు. వీళ్ళ నెత్తి మీద ఒక డ్రోన్ వీళ్ళని గమనిస్తూ ఉంది. అభికి నాలుగడుగుల దూరంలో ఆ డ్రోన్ నుండి ఓ లేజర్ లైట్ నేల మీద పడింది. రేయ్ ఇంకెవ్వరో ఉన్నారు వెతకండ్రా అని గయ్యా అరిచాడు. అందరూ కత్తులు విసిరేసి ఆ డ్రోన్ బద్దలు కొట్టేశారు. అందరూ తలో వైపుకు పరిగెత్తారు. పది మంది మాత్రమే గయా దగ్గరున్నారు. అభి గయా ఇద్దరు చొక్కాలు చిరిగేలా దెబ్బలాడుకున్నారు. గయా ముక్కు నుండి నోటి నుండి రక్తం వస్తుంది. అప్పటికే ఉన్న గాయాలతో అభి శరీరం రక్తంతో తడిచిపోయింది. గయా బలంగా గుద్దాడు. అభి పడిపోయాడు. శక్తి క్షీణించిపోతుంది. క్రింద పడి ఉన్న జీవాని గయా జుట్టు పట్టుకుని లేపి కత్తి తీసుకుని పీక మీద పెట్టాడు. ఇంత సైన్యాన్ని సంపాదించుకోవడానికి ఏడేళ్లు పట్టింది. ఒక్క ఆడదాని కోసం అందరినీ చంపేస్తారా? ఈ నరకంలోకి రావడానికి పోలీసులు కూడా భయపడతారు. మిమ్మల్ని చంపి మీ శవాలపైన కొత్త నరకానికి నిర్మిస్తా అని పీక కోయబోయాడు. అభి అరుచుకుంటూ గయా వైపు విరుచుకుపడ్డాడు. నిమిషం పాటు ఇద్దరి మధ్య జరిగిన పోరాటం తర్వాత గయా గట్టిగా తనడంతో అభి రెండడుగుల వెనక్కి ఎగిరిపడ్డాడు. లేవడానికి శక్తి సరిపోవట్లేదు. జీవాకి మెలకువ వచ్చింది. మెల్లిగా లేచి అషితను లేపడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇది నా సామ్రాజ్యంరా, ఇక్కడికి నా శత్రువులు ఎవరొచ్చినా మట్టిలో కలిసిపోవాల్సిందే. నిన్ను నీ స్నేహితుల్ని ఇక్కడే పాతి పెడతా. ఆ అనిరుద్ధిగాడు ఎక్కడున్నాడో చెప్పు చెప్పుంటే నీ పెళ్ళాన్ని వదిలేసేవాణ్ణి. ఇప్పుడు ఎవరిని వదిలిపెట్టను. నీ పెళ్ళాం ఎక్కడుంది అని అడిగాడు. అభి అరుపు వినపడి ప్రియా కంగారుగా బయటికి వచ్చి క్రిందపడి ఉన్న అభిని చూసింది. ఆమె కంట్లో సన్నని కన్నీరు చేరుకుంది. గయా ఆమెను చూశాడు. ఇక్కడే ఉన్నావా సాలా, ఇప్పుడు చెప్పండి ఆ అనిరుద్ధి ఎక్కడున్నాడో, లేకపోతే నీ మొగుడు చస్తాడు అని అభి గుండెల మీద కాలు పెట్టి పీక మీద కత్తి పెట్టాడు. ఆమె చేతిలోని గన్తో గయాకి గురిపెట్టింది. నువ్వు గయానే చంపుతావా అని గయా గట్టిగా నవ్వాడు. ఆమె గట్టిగా కళ్ళు మూసుకుని ట్రిగర్ నొక్కేసింది. బుల్లెట్ పక్కనున్న పక్కనెక్కడో తగిలింది. తుపాకీ సరిగ్గా పట్టుకో అని నవ్వాడు. ఆమె మళ్ళీ ట్రిగర్ నొక్కింది. గురి తప్పింది. జీవ ఆశితని లేపాడు. ఇద్దరికీ ఇంకా పారిపో పోరాడే ఓపిక లేదు. నీకు గన్ను పట్టుకోవడమే చేతనవ్వట్లేదు, మరణాన్ని శాసించే గయాన్ని చంపాలని చూస్తున్నావా అని ఆమె దగ్గరికి వెళ్ళడానికి వేగంగా రెండడుగులు ముందుకు వేశాడు. టవర్ మీద నుండి వచ్చిన బుల్లెట్ చెవుని చీల్చుకుంటూ వెళ్ళింది. గట్టిగా అరుస్తూ బుల్లెట్ వచ్చిన వైపు చూశాడు. టవర్ మీద నుండి గన్ ఫైర్ కనపడింది. వెంటనే పక్కకి తప్పుకున్నాడు. మరో బుల్లెట్ గురి తప్పి పక్కన తగిలింది. ఆ టవర్ మీద ఎవరో ఉన్నారు, వెళ్ళి చంపేయండ్రా అని అరిచాడు పక్కకి తప్పుకుంటూ. మిగిలినది పది మంది డంప్ యార్డ్ దగ్గరున్న ఆ టవర్ వైపుకు పరిగెత్తారు. అభి ఓపిక తెచ్చుకొని పక్కనున్న కత్తి తీసుకుని లేచి నిలబడ్డాడు. ఎవరిని బ్రతకనివ్వను అని చెవు నుండి వస్తున్న రక్తం చూసుకుంటూ గట్టిగా అరిచాడు. ఈసారి ఆమె నొక్కిన బుల్లెట్ పొరపాటున గయా గుండెల్ని చీల్చుకుంటూ వెళ్ళిపోయింది.
గన్ సౌండ్ వినపడడంతో వెళ్తున్న పది మంది ఆగిపోయి వెనక్కి తిరిగారు. గయా నేల కొరిగిపోయాడు. వాళ్ళు బిత్తరపోయారు. గయా మర్గయా అని అరుచుకుంటూ అందరినీ పిలుస్తూ వీళ్ళ వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ప్రియా గన్ వదిలేసి పరిగెత్తుకుంటూ అభి దగ్గరికి వచ్చి హత్తుకుంది. అభి వాళ్ళ వైపు చూస్తూ ఆమె భుజం తట్టి ఆమెకు ధైర్యం చెప్పాడు. చేతిలోని కత్తిని బలంగా పట్టుకున్నాడు. మరోవైపు నుండి దూరంగా కొంతమంది పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అభి, మనం వేరే వైపు నుండి వెళ్ళిపోదాం అని అషిత అంది. ఆ పది మంది దగ్గరకు వచ్చేస్తున్నారు. ప్రియా అభిని గట్టిగా పట్టుకుని ఉంది. జీవ, అషిత ఇద్దరు కత్తులు తీసుకున్నారు. డంప్ యార్డ్ అవతలి వైపు నుండి పెద్దగా హారన్ వినపడింది. రౌడీలు ఆగిపోయి వెనక్కి తిరిగారు. డంప్ యార్డ్ కుప్పని గుద్దుకుంటూ ఓ ఎక్స్కవేటర్ అడ్డొచ్చిన వాటిని గుద్దుకుంటూ దూసుకొచ్చింది. దాని నుండి తప్పించుకోవడానికి రౌడీలు తలో దిక్కుకు పరిగెత్తారు. అది వేగంగా వచ్చి వీళ్ళ ముందు ఆగింది. ఈలోపు మిగిలిన రౌడీలు కేకలేస్తూ తుపాకీలు గాలిలో పేల్చుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. త్వరగా ఎక్కండి వెళ్దాం అని చటర్జీ తల బయటకు పెట్టి చెప్పాడు. ఎవరు నువ్వు, అయినా ఎక్కడికెళ్ళాలి అని జీవా కంగారుగా అడిగాడు. చటర్జీ ప్రొక్లైన్ బకెట్ కదిపి అక్కడ ఎక్కమన్నట్టుగా సైగ చేసి స్నైపర్ గన్ చేతిలో పెట్టాడు. అభి ప్రియని క్యాబిన్లోకి ఎక్కించి స్టెప్ మీద నిలబడ్డాడు. ఆషి, జీవా ఇద్దరు బకెట్లో కూర్చున్నారు. ఎక్కగానే చటర్జీ బకెట్ పైకి లేపేశాడు. ప్రొక్లైన్ని వేగంగా డంప్ యార్డ్ బయటికి నడిపాడు. రౌడీల గుంపు మొత్తం ట్రాన్స్ఫార్మర్ దగ్గర నుండి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. దూరంగా పరిగెత్తుకొస్తున్న గుంపును చూసి ఎంతమంది ఉంటారు అని అషిత అడిగింది. ముప్పై మంది ఉంటారు, కానీ ఇంకా ఉండరు అని స్నైపర్ తీసి గురి చూసి ట్రాన్స్ఫార్మర్ని పేల్చాడు. ఆ పేలుడికి గుంపు మొత్తం సజీవ దహనం అయిపోయారు. ఏరియాకి దూరంగా వచ్చేశారు. మొత్తం తగలడిపోతూ కనబడింది. అషిత స్వేచ్ఛగా ఊపిరి తీసుకుంది. ప్రాణాలతో బయటపడతామనుకోలేదు అన్నాడు జీవ ఒంటికున్న గాయాలను చూసి బాధతో నవ్వుతూ. ఆమె బాధతో వెనక్కి వాలింది. అభి ఒంటికున్న గాయాల నుండి నెత్తురొస్తూనే ఉంది. జారుతున్న కన్నీరుతో ప్రియ అభి గాయాలను చూస్తుంది. డోర్ తీసి అభి ఆమె కనులను తుడిచాడు. చిన్న గాయాలే, తగ్గిపోతాయి అని ఆమె వైపు ప్రేమగా చూస్తూ నవ్వాడు. చటర్జీ వీళ్ళ వైపు అభిమానంగా చూశాడు. హెల్ప్ చేయలేనన్నారు, వాళ్ళకెదురెళ్ళి ముంబైలో బిజినెస్ చేసుకోలేమన్నారు, ఇప్పుడు ఎలా వచ్చారు అని అభి అడిగాడు. ముంబైలో ఉన్న మీ బిజినెస్ల కంటే మీ ప్రాణాలే ముఖ్యం కదా అన్నాడు. ఇంకా ప్రాబ్లం సాల్వ్ అయిన అయిపోయినట్టే, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అని అభి అన్నాడు. ఆ అమ్మాయి దొరికిన ఆనందంలో మీరు అసలు సమస్య మర్చిపోయినట్టున్నారు. మీ సమస్య అమ్మాయిని కాపాడుకోవడం మాత్రమే కాదు, ముంబై నుండి బయటపడాలి. త్రివేది మనుషులు మీకోసం ఊరంతా చెక్ పోస్టులు పెట్టారు. మీరు ఊరు దాటలేరు, హాస్పిటల్కి వెళ్ళలేరు అని చెప్పాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.